SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో మండల కేంద్రమైన దొనకొండలో ఆదివారం ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. గుంటూరు శంకర నేత్రాలయ వారి సౌజన్యంతో దొనకొండ ఆర్సీఎం హైస్కూల్ ఆవరణలో నిర్వహించే ఈ వైద్య శిబిరాన్ని కురిచేడు, దొనకొండ మండలాలకు చెందిన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. వైద్య శిబిరానికి హాజరయ్యేవారు Aadhaar card, Aarogyasri card, voter card xerox కాపీలను వెంట తెచ్చుకోవాలని కోరారు.
Like, share, subscribe, and get notification.